అవుతుంది. అయితే కమ్మ లేకపోతే రెడ్డి, ఇద్దరు పంచుకుంటారు, తలా 5 ఏళ్ళు మంచిగా ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే రెడ్లకు వెల్మలకు వచ్చిన వైరుధ్యాన్ని ఆర్ఎస్ ప్రవీణ్ చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నాడు. మొన్నటి ఎలక్షన్స్లో ఆయన ఎంట్రీ ఇచ్చాడు కానీ అనుకున్నంత రిజల్ట్స్ రాలేదు.
ఇప్పుడు ఒకవేళ ప్రవీణ్ గారు మొన్న పోటీ చేసినటువంటి అసెంబ్లీ స్థానం నుంచి కనుక గెలిచి ఉంటే బీఆర్ఎస్ తోటి జతకట్టేటోళ్ళ?
పార్లమెంట్ ఎలక్షన్స్లో ఈక్వేషన్స్ వేరుంటాయి. ఇప్పుడు ఇద్దరికీ ఉమ్మడి శత్రువు ఎవరు అంటే బీజేపీ. అంటే సైద్ధాంతిక పరంగా కూడా కేసీఆర్ గారు పుట్టింది వెల్మకులమైన, is a secular, 100% secular. వ్యక్తిగతంగా ఆయన హోమాలు చేయొచ్చు, అది చేయొచ్చు. బట్ ముస్లింలను కానీ క్రిస్టియన్స్ను కానీ ఇక్కడున్న సిక్స్ను కానీ సిక్కులను కానీ ఈ 9.5 ఏళ్ళల్లో ఆయన ఎట్లా చూసిండని చూసినప్పుడు ఏంటంటే 100% సెక్యులర్.
అవును.
అయితే బీజేపీకి ఇవాళ కౌంటర్ ఇవ్వడానికి సెక్యులర్ భావాలు ఉన్న వాళ్ళు కావాలి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్లమెంట్లో కనుక తన గొంతు విప్పినట్టయితే బీజేపీకి కరెక్ట్గా ఫిట్టింగ్ పర్సన్ అవుతాడు. బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎంపీలు గెలవని ఒక ఆర్ఎస్ ప్రవీణ్తో సమానం కారు. ఎందుకు అనంటే ఆయనకున్న అవగాహన, ఆయనకున్న కమిట్మెంటు రాబోయే రోజుల్లో ఫ్యూచర్ ఆయనకే ఉంది. కాబట్టి బీఎస్పీ బీఆర్ఎస్ అనేది బీజేపీకి కౌంటర్ చేయడానికి అగ్రకులాలైన పర్టికులర్గా రెడ్లంతా ఒకటై రేవంత్ రెడ్డిని వాళ్ళ గద్దెనెక్కిచ్చారు. వాళ్ళకి చెక్ పెట్టాలంటే ఈ మాత్రం పొత్తు అనేది అవసరము. దీన్ని నెగటివ్గా చూడొద్దని నేను దళిత బహుజనుల విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్. గతంలో నేను ఒకటి రెండు సార్లు గమనించినాము కొన్ని అంటే ఈ పార్టీ ప్రచార కార్యక్రమాల్లో కావచ్చు, రేవంత్ రెడ్డి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎదురెదురు పడ్డప్పుడు నవ్వుతూ మంచిగా మాట్లాడుకున్నటువంటి సందర్భాలు అయితే చూసినాము.
వాటిని మనం పట్టించుకోవద్దు క్రాంతి. ఎప్పుడు కూడా చూడండి, సూర్యుని చూపెడితే ఏళ్ళను చూడొద్దు. సూర్యుని చూపెట్టినప్పుడు ఏళ్ళను చూస్తే ఏమైందంటే అది మన తప్పు అవుతుంది. మనం ఇప్పటిదాకా రాజ్యాధికారానికి రాకపోవడం ఏంటంటే ఆ చైతన్యం లేకపోవడం. మనం ఎప్పుడు ఏళ్ళనే చూస్తాం, సూర్యుని చూడం, ఇంక్లూడింగ్ మీ. వాడు ఇట్లా వాడట్లా, వాడిట్లా వాడట్లా కాదు, వాడు ఏం చెప్తున్నాడు అనేది ఇంపార్టెంట్. ఇలా బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వల్ల ఎంత దగ్గర అవుతాం రాజ్యాధికారానికి అనేది చూడాలి. కానీ నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ తిట్టిండు, హిందువులను అపహాస్యం చేసిండు, లేదా కేసీఆర్ హోమాలు చేస్తాడు, చండీయాగం చేస్తాడు, ఇవన్నీ మనం పట్టించుకోవద్దు.
ఓకే.
మనం ఎప్పుడు కూడా లక్ష్యం వైపే చూడాలి. లక్ష్యానికి దగ్గర అవుతున్నామా దూరం అవుతున్నామా, అగ్రకులాల మధ్య వైరుధ్యాలను ఎంత ఉపయోగించుకుంటే అంత దగ్గర అవుతున్నట్టు. అది మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేశాడు. రాబోయే రోజుల్లో దళిత బహుజనులను కూడగట్టడంలో మరో కాన్సీరామ్ అవుతాడు ఆర్ఎస్ ప్రవీణ్.
తప్పకుండా.
అటువంటి వ్యక్తిని దగ్గర పెట్టుకోవడం కేసీఆర్కి అవసరము. ఆయన మన దిక్కు ఉండడం అనేది అగ్రకులాల వైరుధ్యాన్ని ఉపయోగించుకోవడంలో ఒక ముందడుగా నేను చెప్తున్నాను.
రైట్. ఒకవేళ ప్రవీణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదే, ప్రవీణ్ గారికి మంచి భవిష్యత్తు ఉంటుంది, మరో కాన్షీరామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు కదా.
ఎస్,
గతంలో కేసీఆర్ గారి పరిపాలనే బాగాలేదు, దొర పరిపాలన మనం అంతం చేయాలి, దొరలను మనము గద్దె దించాలని చెప్పేసి అన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇప్పుడు ఆ స్టాండ్ తీసుకోవడం వల్ల వాళ్ళ నమ్మినటువంటి వాళ్ళకి ఏం చెప్పి కన్విన్స్ చేస్తే బాగుంటుంది?
అంటే పాలన బాగుందా బాగాలేదా అనే ప్రాతిపదిక మీద ఆయన ఐక్యం కాలేదు. భవిష్యత్తు ఎట్లుంటుంది? ఇప్పుడు కారులో పోతున్నప్పుడు వెనక చూడడానికి చిన్నద్దం ఉంటుంది. అది మనం ఏంటంటే మనం చేసిన మిస్టేక్స్ ఏమన్నాయని లెసన్ తీసుకోవడానికి ఆ చిన్నద్దం ముందుకే చూడాలి ఎప్పుడు. కాబట్టి నిన్న ప్రవీణ్ కుమార్ ఏమన్నాడు, కేసీఆర్ గురించి ఏం చేసిండు, ఇట్లా కనుక మనం ఆలోచించుకుంటూ పోతే ఒక్కడుగు కూడా ముందుకు పోలేము. దళిత బహుజనుల మస్తిష్కాలలో ఇటువంటి ఆలోచనలను తొలగించి ప్రోగ్రెసివ్ వైపు ఆలోచించాలి. నిన్న ఏంది అనేది అనవసరం, రేపు ఏంది అనేది మనకు కావాలి, ఇప్పుడు ఏంది అనేది మనకు కావాలి. ప్రవీణ్ కుమార్ గెలవడం అనేది వాళ్ళ చారిత్రక అవసరం.
కానీ నిన్నటి దాన్ని బట్టే కదా రేపు డిసైడ్ అవుతుంది.
నిన్న మనం ఏంటంటే రాజకీయాలలో ఎట్లుంటుంది క్రాంతి, ఈ నిన్న ఏమన్నాడు అనేది అసలు అప్రస్తుతం. తర్వాత శత్రుత్వ వైరుధ్యాలు మిత్రుత్వ వైరుధ్యాలు అనేటివి రెండే ఉంటాయి. ఎప్పుడు ఎవరు పర్మనెంట్ శత్రువులు గారు, ఎప్పుడు ఎవరు పర్మనెంట్ మిత్రులు కూడా కాదు.
రాజకీయాలల్లో.
ఇవాళ ప్రవీణ్ కుమార్ వాళ్ళ మధ్య ఉన్న వైరుధ్యాన్ని ఉపయోగించుకొని కేసీఆర్తో కలిశాడు. అవసరమైతే రేపు కేసీఆర్ మళ్ళీ రాజ్యాధికారంలోకి వచ్చినాక ఆ వైరుధ్యాన్ని ఉపయోగించుకొని రేపు రేవంత్ రెడ్డితోనో కాంగ్రెస్తోనో కూడా కలవచ్చు. అయితే మనకు ఎప్పుడు ఎవరితో కలిస్తే మనకు బెనిఫిట్ అవుతుంది అనేది చూడాలి తప్ప నిన్నేమన్నాడు నిన్న అన్నదానికి నిలబడి ఉండాలి రాజకీయాలలో సాధ్యమే కాదు.
ఓకే.
మాట మీద నిలబడడం అనేది రాజకీయాల్లో అసాధ్యము. కేవలం రాజకీయాల అవసరాల ప్రాతిపదికనే ఉంటాయి. వాళ్ళు ఏ రకంగానైతే వ్యూహాలు పన్నుతున్నారో, ఎత్తుగడలు పన్నుతున్నారో ఆ లెవెల్లో మనం పన్నినప్పుడే సూటిగా పోతే గమ్యం చేరం మనం. వాళ్ళ దారిలోనే మనం పోవాలి. వాళ్ళు ఎట్లయితే అవసరమైతే కత్తులు నూరుకుంటారు, అవసరమైతే పొత్తులు పెట్టుకుంటారు. మనమేమో ఆత్మగౌరవం అని చెప్పి మాట మీద నిలబడితే ఎక్కడికి పోయినాం మనం? 57 ఏళ్ళ సమైక్య రాష్ట్రంలో పోయినామా? 9.5 ఏళ్ళ తెలంగాణలో పోయినామా? ఈ మాట మీద నిలబడాలి, సత్యవంతుని ఉండాలి, హరిశ్చంద్రుని ఉండాలి, నీతిగా ఉండాలి. బురదలో దిగినప్పుడు బురద అంటుతుంది, మనకు కూడా బురద అంటుతుంది. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎక్కడనమో అక్కడనే ఉంటాం. కాన్షీరామ్ అట్లా ఆలోచించలే. కాన్షీరామ్ తనకి ఎప్పుడు ఏ అవసరమో ఆ ఎత్తుగడ అవలంబించింది.
సైకిల్ ఎక్కపోవాల్సినప్పుడు సైకిల్ ఎక్కాలి, బండి.
ఎందుకు ఇప్పుడు బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగానే కదా వచ్చింది.
అవును.
మాయావతి బ్రాహ్మణులతో పొత్తు కట్టింది కదా, అదే ఎత్తుగడ ఇది. దాన్నే సమర్థించాను, దీన్ని కూడా సమర్థిస్తాను.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు ఏది అవసరమో అది చేసుకుంటూ పోయేవాడు విజ్ఞత గల రాజకీయ నాయకుడు, ముందుకు పోయే రాజకీయ నాయకుడు. ప్రవీణ్ కుమార్లో పుష్కలంగా లక్షణాలున్నాయి.
ఓకే
కాన్సీరామ్ మాయావతి కలిస్తే ప్రవీణ్ కుమార్ గుర్తుపెట్టుకోండి. ప్రవీణ్ కుమార్ లాంటి నేను చెప్తున్నా కదా, I'm great fan of Praveen Kumar.
సార్, గొప్ప గొప్ప బిరుదులు ఇస్తున్నారు మీరు ప్రవీణ్ కుమార్ గారికి.
ఎందుకంటే ప్రవీణ్ లాగా ఒక ఐపీఎస్ ఉద్యోగాన్ని ఎంట్రుకలాగా తీసి పడేసి స్వేరోసం తయారు చేసి ఇవాళ ఎస్సీ ఎస్టీ పిల్లల్ని, బహుజనుల పిల్లల్ని వీరుల్లాగా తీర్చిదిద్దాడు ఆయన ఉన్న ఆ టైం అంతా.
వాస్తవం ఇదైతే. అవును అవును.
సో అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావడాన్ని మనం స్వాగతించాలి. అతను చేసే ప్రతి అడుగును కూడా మనము గౌరవించాలి. ఒకవేళ ఆయన ఏమైనా తప్పులు చేస్తే డైరెక్ట్గా పోయి మాట్లాడుకోవాలి, మీడియాలో కాకుండా. బట్ ఇవాళ ఏదైతే వాళ్ళిద్దరు కలిశారో ఈ 5 ఏళ్ళు కనుక